వీణవంక మండల కేంద్రంలోని పలు గ్రామాలలో కాంగ్రెస్ గ్రామ కమిటీలు ఎన్నుకున్నారు. మండల అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో వీణవంక మండల మామిడాలపల్లి గ్రామ శాఖ అధ్యక్షులుగా లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి శీలం తిరుపతి రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గ్రామ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, మాజీ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు శ్యాంసుందర్ రెడ్డి, వెంకటస్వామి, జగదీశ్వర్ రెడ్డి, తిరుపతి, సమ్మయ్య, గణేష్, చంద్రారెడ్డి, గ్రామ ప్రజలు, యువకులు విజయవంతం చేయడం జరిగింది.
మామిడాలపల్లి గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన గ్రామ కమిటీ ఎన్నిక ఏదైతుందో గౌరవ వొడితల ప్రణవన్న గారి ఆదేశాల మేరకు మండల కమిటీ మండల అధ్యక్షుడు ఇక్కటి రఘుపాల్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మా గ్రామానికి వచ్చి నూతన మండల కమిటీ సారీ నూతన గ్రామ కమిటీ అధ్యక్షునిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామానికి, గ్రామ ప్రజలకు మరియు మండలం నుండి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.